హలో అండి, welcome to Deepu cooking ideas. ఈరోజు రెసిపీ ఏంటి అంటే కస్టర్డ్తోని పాయసం చేస్తున్నమాట. అది చాలా హెల్త్కి మంచిది. ఈ సమ్మర్లోన తింటే చాలా కూల్గా బాడీ ఉంటుంది అన్నమాట. అందరూ చేసుకుని ట్రై చేసి తినండి. ప్రిపరేషన్ ఏంటి అంటే మనం మొదటగా పాలు స్టవ్ మీద పెట్టుకొని బాగా మర్రబెట్టుకోవాలి. ఇంకోవైపు నా సగ్గుబియ్యాన్ని వచ్చి ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని ఒక 10 మినిట్స్ ఉడకబెట్టుకోవాలన్నమాట. బాగా కెరులుతున్నాయి కదా పాలు, బాగా కెరలాలి. బాగా కెరిలిన తర్వాత ఇటువైపు సగ్గుబియ్యం ఉడకబెట్టుకుంటాం కదా, అది చిన్న సగ్గుబియ్యం తీసుకున్నాం మేము. చిన్న సగ్గుబియ్యం నుంచి బాగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఇటువైపు ఏమొచ్చి పంచదార వేసుకుంటాం అన్నమాట. పంచదార కరిగినంత వరకు బాగా కలుపుకొని బాగా మెల్ట్ అయ్యేటట్లుగా కరిగిపోయినంత వరకు పంచదార నుంచి కరబెట్టుకుంటాము. ఇటువైపు ఏమొచ్చి సగ్గుబియ్యం ఉంటుంది కదా, అది సగ్గుబియ్యం కూడా బాగా దగ్గరికి అయినంత వరకు బాగా ఉడికినంత వరకు ఉంచుకుంటాం అన్నమాట. అదే చెక్ చేస్తూ ఉండాలి. తర్వాత ఒక చిన్న చిన్న సైజు క్యారెట్లు ఒక 3 తీసుకొని బాగా తురుముకోవాలన్నమాట. అది తురుముకొని కస్టర్డ్ పౌడర్ ఉంటుంది కదా, ఒక 2 టేబుల్ స్పూన్ ఏమొచ్చి పౌడర్ వేసుకొని కొంచెం టీ గ్లాస్ పాలులోన కలుపుకొని ఉంచుకోవాలి. అవేమొచ్చి ఈ పాలు మిక్స్ ఉంది కదా, అందులో కలిపి వేసుకోవాలన్నమాట. ఆ పాలలో వేసుకుని బాగా దగ్గరికి అయినంత వరకు ఉడకబెట్టిన సగ్గుబియ్యం వాటర్ ఉంది కదా, ఆ వాటర్ని ఏమొచ్చి ఈ కస్టర్డ్ మిక్స్లోనే వేసుకోవాలన్నమాట. కస్టర్డ్లో మిక్స్లో వేసుకొని బాగా దగ్గరికి అయినంత వరకు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఇంకోవైపు కళాయి పెట్టుకొని అందులో గీ వేసుకొని డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. నేను బాదాము, కాజు, కిస్మిస్ అవన్నీ వేసి బాగా ఫ్రై చేసుకున్నాను. ఆ తర్వాత క్యారెట్ తురిమాను కదా, ఆ క్యారెట్ తురుము కూడా బాగా ఫ్రై చేసుకున్నాను అనమాట. ఆ క్యారెట్ తురిమిన తర్వాత అదంతా ఫ్రై చేసిన తర్వాత ఆ ఫ్రైని అదంతా కలిపి ఈ కస్టర్డ్ మిక్స్లో వేసుకుంటాం అన్నమాట. కస్టర్డ్ మిక్స్లో వేసిన తర్వాత అది కొంచెం కెరిలినంతసేపు లాస్ట్ కెరిలినంత వరకు ఉంచేసి ఆ తర్వాత సబ్జా గింజల్ని కొంచెంసేపు నానబెట్టుకుంటాము. ఆ సబ్జా గింజలు కూడా అందులో మిక్స్ చేసుకుంటాం అన్నమాట. మిక్స్ చేసిన దాన్ని ఇది చేసుకుంటాం. అంతే అయిపోయిందండి. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. చూడండి, చాలా హెల్త్కి చాలా మంచిదండి.